Hi friends, welcome to our YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూలై 1వ తారీఖున పెన్షన్ల పంపిణీకి సంబంధించి, అదేవిధంగా వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి క్లియర్ అండ్ కట్గా ఈ అప్డేట్స్ అనేవి తెలుసుకుందాం. సో అవి ఏంటి అనేది మనం చెక్ చేసినట్లయితే కనుక, సో ఎవరైతే వాలంటీర్లు రాజీనామా చేసిన వాలంటీర్స్ ఉన్నారో వారి అంశం పైన హైకోర్టునైతే విచారణ అయితే చేపట్టింది. అదేవిధంగా దానికి సంబంధించి మనకి పెన్షన్ల పంపిణీకి సంబంధించి కూడా వాలంటీర్లపై కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. సో వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా తొలగిస్తారా అనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ క్యాబినెట్ భేటీలో ఎలాంటి నిర్ణయం అనేది తీసుకోలేదు. కానీ 1వ తారీఖున ప్రస్తుతం రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్లు కూడా పెన్షన్ పంపిణీ అనేది వారికి అప్పచెప్పలేదు. సచివాలయ సిబ్బందికి సంబంధించి వారికి మాత్రమే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయమని సచివాలయ సిబ్బందికి అప్పగించమని ఆయన వెల్లడించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనకి వాలంటీర్లను పక్కన పెట్టేసినట్టేనా అన్న ప్రశ్నకు ఇంకా క్యాబినెట్ భేటీలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని సమాచారం అయితే ఇచ్చారు. అదేవిధముగా వాలంటీర్ల రాజీనామాలపై అంశంపై బీవైసీ పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ అయితే జరిపింది. సుమారు 64,000 మంది రాజీనామా చేశారని పిటిషనర్ తరపు లాయర్ కోర్టుకు తెలిపారు. ఇందులో కొందరిని బలవంతంగా రాజీనామా చేయించారని, వాలంటీర్లు ఫిర్యాదులతో వైసీపీ నేతలపై కేసులు నమోదయ్యాయని చెప్పారు. అయితే దీనిపై కౌంటర్లు దాఖలు చేయాలని ఈసీ ప్రభుత్వాన్ని ఆదేశించిన కోర్టు విచారణను 4 వారాలకైతే వాయిదా వేయడం జరిగింది. సో ఈ యొక్క వాలంటీర్ రాజీనామా అంశంపై హైకోర్టు అనేది కోర్టు విచారణ 4 వారాలకైతే వాయిదా వేయడం జరిగింది. సో ఇంకా వాలంటీర్లను రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్లను కొనసాగిస్తారా లేదన్నది కూడా ఉత్కంఠత అయితే నెలకొంది ఆంధ్రప్రదేశ్లో. అయితే ఈ యొక్క సమాచారం ఎప్పటికప్పుడు అనేది మీకు మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది, ఏ అప్డేట్ వచ్చినా సరే. అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అక్కడ జాయిన్ అవ్వండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.